అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవి. Pelli season అయితే వచ్చేసింది. అందుకే ఈ వీడియోలో పెళ్లి పూల జడ ఈజీగా, సింపుల్గా, అలాగే ట్రెడిషనల్గా ఎలా వేసుకోవాలి అనేది నేను చూపించబోతున్నాను. కాకపోతే ఈ ప్రాసెస్ కొంచెం లెంతీగా ఉంటుంది. సో ఈ వీడియోని నేను రెండు పార్ట్స్లో చేయబోతున్నాను. ఫస్ట్ పార్ట్లో జడ ఎలా అల్లుకోవాలో చూపించబోతున్నాను. అలాగే సెకండ్ పార్ట్లో పూల జడని ఈజీగా ఎలా అల్లుకోవచ్చో చూపిస్తాను. అలాగే వీడియోని లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఫ్రంట్లో ఒక 2.5 ఇంచ్ వరకు సెంటర్ పార్టీషన్ తీసుకొని ఒక 2.5 ఇంచ్ పాయింట్ నుంచి ఇయర్ సెంటర్ వరకు స్ట్రైట్గా పార్టీషన్ తీసుకోవాలి. ఇలా పార్టీషన్ తీసుకొని ఈ సెక్షన్ని సెక్షన్ క్లిప్తో సెక్యూర్ చేసుకోండి. ఇంకో వైపు కూడా సెక్షన్ తీసుకొని క్లిప్తో సెక్యూర్ చేసుకోవాలి. ఈ ఏరియాలో బ్యాక్ పఫ్ అనేది వేసుకుంటాం. అంతకన్నా ముందు మనం ఈ సవరాన్ని యాడ్ చేసుకుంటాం. చాలామంది ఏం చేస్తుంటారంటే జడ అల్లేటప్పుడే సవరాన్ని మధ్యలో యాడ్ చేస్తారు, లేదంటే ఇక్కడ కొప్పులా వేసి ఆ కొప్పుకే ఈ సవరాన్ని కట్టేస్తూ ఉంటారు. కానీ ఈరోజు నేను మీకోసం నా ట్రైనింగ్లో నేర్చుకున్న బెస్ట్ మెథడ్ చెప్తాను. హెయిర్ని ఇలా రెండుగా డివైడ్ చేసుకొని కరెక్ట్గా ఇయర్ హైట్కి ఇయర్ ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో మనం ఒక డివిజన్ తీసుకుంటాం. ఈ హెయిర్ని సెక్షన్ క్లిప్తో సెక్యూర్ చేసుకుంటాం. ఇటు సైడ్ కూడా డివిజన్ తీసుకుంటాం. ఈ హెయిర్ని కూడా సెక్షన్ క్లిప్తో సెక్యూర్ చేసుకుంటాం. ఆ తర్వాత ఈ ప్లేస్లో మనం ఒక స్క్వేర్ సెక్షన్ని తీసుకుంటాం. కింద హెయిర్ పైన హెయిర్కి కలవకుండా ఇలా క్లిప్తో సెక్యూర్ చేసుకొని ఈ హెయిర్ని 3 సెక్షన్స్గా డివైడ్ చేసుకోవాలి. సెంటర్ సెక్షన్ని ఇలా చివరి దాంట్లోకి వచ్చేలా తీసుకుంటాం. అలాగే ఈ ఫస్ట్ సెక్షన్ని సవరం మొదటి భాగంలో వచ్చేలాగా తీసుకుంటాం. ఇప్పుడు చూడండి, 2 డివిజన్స్ని నేను ఇలా తీసుకున్నాను. ఆ తర్వాత ఈ మూడవ సెక్షన్ని తీసుకొని ఈ సవరం ఎక్కువ వెయిట్గా అనిపిస్తే మీరు ఇలా దీన్ని భుజం మీద వేసుకోవచ్చు. ఈ 3 సెక్షన్లని టైట్గా అల్లుకుంటూ వచ్చేయాలి. ఇలా చేసేటప్పుడు మొదట్లో సవరం వెయిట్ వల్ల కాస్త పెయిన్ అనిపించవచ్చు. జడ వేసిన తర్వాత పెయిన్ అనేది ఉండదు. ఇలా అల్లేసుకున్న తర్వాత ఒక సెక్షన్తో ఇలా ముడి వేసుకొని దువ్వెనతో ఈ హెయిర్ని ఇలా బ్యాక్ కూంబింగ్ చేసామంటే ఇది లూజ్ అవ్వకుండా లాక్ అయిపోతుంది. ఈ సవరం కూడా లాక్ అయిపోతుంది. జడ వేసే వరకు వెయిట్ లేకుండా దీన్ని ఇలా భుజం మీదకి వేసుకోవచ్చు. ఇప్పుడు మనం బ్యాక్ పఫ్ కోసం ఒక 1.5 ఇంచ్ వరకు పాపిడి తీసుకుంటాం. సో ఇక్కడ నుంచి కరెక్ట్గా ఇయర్కి హాఫ్ ఇంచ్ బ్యాక్ సైడ్ వరకు ఒక సెక్షన్ తీసుకోవాలి. ఇలాగే మరోవైపు కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు సెక్షన్స్ని కలుపుకొని దీన్ని ఇలా మూడుగా డివైడ్ చేసుకుంటాం. మళ్ళీ మూడుగా ఎందుకు చేస్తున్నామంటే ఇదిగోండి ఈ విధంగా సెక్షన్ తీసుకుంటాం. ఇలా వెనక నుంచి థిన్ సెక్షన్స్ తీసుకుంటూ ఒక 5 ఇంచెస్ హైట్ నుంచి ఒక 2 సార్లు ఇలా బ్యాక్ కూంబింగ్ చేసుకుంటాం. అదేవిధంగా మిగిలిన హెయిర్ని కూడా ఇలా సెక్షన్స్ తీసుకొని ఇలా బ్యాక్ కూంబింగ్ చేసుకుంటాం. ఇలా బ్యాక్ కూంబింగ్ చేసి హెయిర్ని ఇలా కలిపేస్తే బ్యాక్ సైడ్ ఉన్న హెయిర్తో మిక్స్ అయిపోతుంది కదా అని మీకు డౌట్ రావచ్చు. బ్యాక్ కూంబింగ్ చేసిన హెయిర్ సెక్షన్స్ పక్క హెయిర్తో మిక్స్ అవ్వవు. మనం వాటిని ఈజీగా ఇలా డివైడ్ చేసుకోవచ్చు. పై పైన మాత్రమే దువ్వుకుంటూ ఇప్పుడు ఈ బ్యాక్ పఫ్ని టైట్గా హోల్డ్ చేసి పిన్స్తో లాక్ చేసుకోవాలి. బ్యాక్ పఫ్ వేసుకున్నాక ఈ ఫ్రంట్ హెయిర్ని సింపుల్గా ఇలా ఒకసారి ట్విస్ట్ చేసి ఈ హెయిర్ కిందే దాన్ని లాక్ చేసుకోవచ్చు.
బ్యాక్ పఫ్ ఇంకా ఫ్రంట్ ప్లెయిన్ ట్విస్టింగ్ చేసుకున్నాక ఈ సైడ్ నుండి ఇలా సెక్షన్స్ తీసుకొని అలాగే సెంటర్లో ఒక సెక్షన్ తీసుకొని
ఇలా కొంతవరకు అల్లుకొని ఒక చిన్న రబ్బర్ బ్యాండ్తో దీన్ని సెక్యూర్ చేసుకోవాలి. ఈ సవరంలో ఆల్రెడీ హెయిర్ అనేది 3 పార్ట్స్గా ఉంటుంది. ముందే జాగ్రత్తగా డివైడ్ చేసుకోవాలి. ఆ తర్వాత నీట్గా జడ అల్లుకోవాలి. ఇలా ఈ నెట్ని ఎక్కడైతే మనం పూలు పెడతామో అక్కడ వరకు తీసుకొచ్చి పిన్స్తో లాక్ చేసుకుంటాం. ఆ తర్వాత ఇప్పుడు జడగంటల్ని యాడ్ చేసుకుంటాం. చూడండి, ఈ బ్లాక్ నెట్ వల్ల జడకి ఎంత మంచి లుక్ వచ్చిందో. ఈజీగా పెళ్లి కూతురు జడ ఎలా వేసుకోవాలో చూశారు కదా. పూలని ఈజీగా ఎలా అల్లుకోవాలి, అలాగే పూల జడ ఎలా వేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అంతవరకు.